శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా విజయనగరం కార్పొరేషన్ పరిధిలో గల 38వ డివిజన్ బొబ్బాదిపేటలో సోమవారం సామూహిక సరస్వతి పూజలను ఘనంగా నిర్వహించారు. అలాగే ఆదివారం రాత్రి దుర్గామాతకు సార సమర్పణ కార్యక్రమాన్ని ఘనంగా చేశారు. ఈ సందర్భంగా సోమవారం మూలా నక్షత్రం పురస్కరించుకొని పిల్లలచే సామూహిక సరస్వతి పూజలు అత్యంత వైభవంగా జరిపించారు. అదేవిధంగా అమ్మవారికి సమర్పించే సారెను పురవీధుల్లో ఊరేగించి అనంతరం అమ్మవారి సన్నిధానంలో సారెను నివేదించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు కరణం రమణారావు, ఒల్లి శ్రీను, పిల్లలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చిన్న పిల్లల కోలాటం గౌరవంగా ప్రదర్శించబడుతుంది. గ్రామంలో ఉన్న ప్రతి వల్ల ఈశ్వర్ ఉషస్వాని దంపతులు ఈ యొక్క కోలాటానికి.
ఈ దుర్గాదేవి 2014లోనే స్టార్ట్ చేసాం. ఇప్పటికీ 12వ సంవత్సరం. మా బొబ్బాదిపేటల మదర్ తెరేసా జంక్షన్లోనే గ్రాండ్గా పెద్దల సహకారంతోనే ప్రతి సంవత్సరం పెద్దల సహకారంతోనే ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు తల్లికి సారీ ఉత్సవం దీని మీద చాలా గ్రాండ్గా భారీ ఎత్తునగా జరుపుతున్నాము. ఇలాగే ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం అలా జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇంకా ముందు ముందు ఇంకా గ్రాండ్గా చేయాలని, పెద్ద సహకారం కావాలని ఈ దుర్గాదేవి కమిటీ ద్వారా మేము పెద్దలకి కోరుకుంటున్నాము.
బొబ్బాదిపేటలో 2014 నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి పెద్దల నుంచి అలాగే అందరూ ప్రజలు సహకారంతో చాలా వైభవంగా జరుగుతుంది ఇప్పటి వరకు కూడా. అలాగనే ఒక బొబ్బాదిపేటే కాదు, చుట్టుపక్కల కూడా ఈ మహాలక్ష్మి నగర్ అని, సూర్యనగర్ అని, ద్వారకా నగర్ అని ఇటు నుంచి కూడా వీళ్ళందరూ మాకు సహకరిస్తున్నారు కాబట్టి మేము విజయవంతం చేయగలుగుతున్నాం. దీనికి మా కృతజ్ఞతను ఈ నలుగురికి, ఈ 4 ఏరియాలకి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
బొబ్బాదిపేట గ్రామంలో మరి ఈ దేవి అమ్మవారి నవరాత్రులు పురస్కరించుకొని ప్రతిరోజు తల్లి అవతారం ఏదైతే ఉంటుందో ఆ అవతారాన్ని తల్లికి అలంకరించి, అలాగే ఈ దేవి నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు కుంకుమార్చన పూజా కార్యక్రమం నిర్వహించి మరి ఆకాశాన్ని తాకే సంబరంగా ప్రతి ఒక్క ఉత్సవాన్ని, ఇది కమిటీ ఉత్సవం కాదు, గ్రామ చిన్నలు పెద్దలు అందరి సహకారంతో కూడుకుని ఇది గ్రామ పండుగ అని చెప్పొచ్చు. మరి మీరు చూస్తూ ఉంటారు లైవ్లో మూకమ్ముడుగా గ్రామస్తులందరూ కూడా ఈ సారి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మరీ మరీ కోరుచున్నాం.
ఈ బొబ్బాదిపేట మదర్ తెరిసా విగ్రహం దగ్గర నేటి 12 సంవత్సరాలు పెట్టి నభో భవిష్యత్తుగా ఈ యొక్క దేవీ పూజా కార్యక్రమం ప్రారంభం చేస్తున్నాము. అలాగే పెద్ద గ్రామ ప్రజలు, పెద్దలు, పిన్నలు, తర్వాత భవానీ మా భక్తులు అందరి సహాయ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం. జై భవానీ, జై జై భవానీ.
మా బొబ్బాదిపేట గ్రామంలో గత 12 సంవత్సరాల నుండి ఈ దుర్గాదేవిని కొలవడం జరుగుతుంది. మరి ఈ గ్రామం అంతా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ నవరాత్రులు జరుపుకుంటారు. మరి వారందరికీ కూడా ఆ దుర్గాదేవి చల్లని ఆశీస్సులు ఇవ్వాలని, అలాగే గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ కూడా గ్రామం అంతా బాగు ఉండాలని నేను మనసారా దుర్గాదేవిని కోరుకుంటాను.